మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని చైర్మన్ కస్తూరి నరేందర్పై అవిశ్వాస తీర్మానం పెట్టిన కౌన్సిలర్లు 10 మంది హాజరు కావడంతో చైర్మన్ కస్తూరి నరేందర్ ముదిరాజ్ విజయమంటూ తెలిపారు. కౌన్సిలర్లు ఓటింగ్కు రాకపోవడంతో అవిశ్వాసం ఎత్తివేయడమైనదని చైర్మన్తో పాటు మణికొండ మున్సిపాలిటీలో మొత్తం 20 మంది కౌన్సిలర్లు ఉన్నారు. గత నెలల్లో కొందరు కౌన్సిలర్లు చైర్మన్పై అవిశ్వాసం పెట్టడంతో ఇలా జరిగిందని, అవిశ్వాస తీర్మానంపై ఓటింగ్కు కౌన్సిలర్లు 10 మంది రావడంతో చైర్మన్ కస్తూరి నరేందర్ విజయమంటూ ఆర్డీఓ వెంకటరెడ్డి తెలిపారు.
యాక్ట్ 2019 ప్రకారము మణికొండ పురపాలక సంఘం చైర్పర్సన్పై 10 మంది సభ్యులు అవిశ్వాస తీర్మానం నిర్వహించడానికి ఫామ్ 1 ద్వారా గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
ఫ్యాన్ ఫ్యాన్.
గౌరవ కలెక్టర్ గారు ఫామ్ 2 ద్వారా వారికి సభ్యులందరూ కూడా నోటీస్ జారీ చేయడం జరిగింది. దాని తర్వాత ఇట్టి సమావేశాన్ని నిర్వహించడానికి ఆర్డీఓ రాజేంద్ర గారిని అనగా నన్ను ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏదైతే షెడ్యూల్ టైంకు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అట్టి సమావేశం నందు మొత్తం 20 మంది సభ్యులకు గాను మొదటగా 8 మంది సభ్యులే హాజరు కావడం జరిగింది. అనగా మొత్తం 20 మంది సభ్యులకు గాను 2/3 మెజారిటీ 13 మంది సభ్యులు ఉంటే మీటింగ్ కండక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చట్టంలోని నిబంధన ప్రకారము ఇట్టి సమావేశంను వాయిదా వేస్తూ తిరిగి మళ్ళా 12:30 నిర్వహించడం జరిగింది. అట్టి సమావేశంలో కూడా 20 మంది సభ్యులకు గాను కేవలం 10 మంది సభ్యులు హాజరు కావడం జరిగింది. కాబట్టి కావలసిన కోరం సరిపడనందున ఏదైతే అవిశ్వాస తీర్మానం సంబంధించి మీటింగ్ ఏదైతే కండక్ట్ చేసుకోవడానికి అవకాశం లేనందున అట్టి మీటింగ్ను డిజాల్వ్ చేస్తున్నట్లు భావించడం జరిగింది.